నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలంలోని కొట్టాల చెరువు గ్రామం సమీపంలో ఉన్న విఆర్ఎస్పి డ్యాం 16 ఏళ్ల తర్వాత నిండుకుండలా మారింది. 2009వ సంవత్సరంలో వచ్చిన భారీ వరదల తర్వాత డ్యాంలో మరలా ఇప్పుడు పూర్తిస్థాయి నీటి మట్టం చేరింది. దీంతో నీటిపారుదల శాఖ అధికారులు డ్యాం 2 గేట్లు ఓపెన్ చేసి నీళ్లను కిందికి వదిలారు. వీఆర్ఎస్పీ పరిధిలో మొత్తం 8 చెరువులకు ఈ నీళ్లు సరఫరా అవుతున్నాయి. చెరువులకు చేరిన నీటితో రైతులు పంటలు సాగు చేసుకుంటున్నారు. నల్లమల అరణ్యంలో సహజ సిద్ధంగా ఏర్పడిన లోతట్టు ప్రాంతంలో 0.4 టీఎంసీల సామర్థ్యంతో వీఆర్ఎస్పీ డ్యాంను నిర్మించారు. డ్యాంను ఆనుకుని ఉన్న అరణ్యం కొండలపై కురిసిన వర్షపు నీటితోనే ఈ డ్యాం నిండుతోంది. వీఆర్ఎస్పీ బ్యాక్ వాటర్ కురుకుంద మీదుగా ఆత్మకూరు పట్టణ శివార్లోని భవనాసి వాగులోకి చేరింది. ఈ బ్యాక్ వాటర్తో భవనాసి వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. భవనాసి వాగు నిండుగా ప్రవహించడంతో వాగును ఆనుకుని ఉన్న ఇటుకల బట్టీల్లో మనుషుల లోతుల్లో నీళ్లు చేరాయి. చేతికి వచ్చిన వందల ఎకరాల్లోని మొక్కజొన్న పొలాల్లో నీరు చేరడంతో కొన్ని మొక్కలు ఒరిగి నేలపై పడడంతో దిగుబడి ప్రశ్నార్థకంగా మారింది. ఆత్మకూరు మండలంలోని కొట్టాల చెరువు, కురుకుంద గ్రామాలతో పాటు కొత్తపల్లి మండలంలోని 28 గ్రామాలకు భవనాసి వాగును దాటి ప్రయాణించాల్సి ఉంది. ఈ వాగు ఉధృతంగా ప్రవహిస్తుండడంతో నీటిలో వెళ్ళలేక రాకపోకలు నిలిచిపోయాయి. అత్యవసరమైన ప్రజలు దుద్యాల, నందికుంట మీదుగా కొత్తపల్లి మండలానికి ప్రయాణం చేస్తున్నారు. వీఆర్ఎస్పీ డ్యాంను ఆనుకుని ఉన్న గ్రామీణ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ రెవెన్యూ, పోలీస్ శాఖ అధికారులు ముందస్తు హెచ్చరికలు జారీ చేశారు. ఉధృతంగా ప్రవహిస్తున్న భవనాసి వాగును చూడడానికి ఎవరైనా ప్రయాణికులు, సందర్శకులు అటువైపు వెళ్లకుండా పోలీసులు పికెట్ ఏర్పాటు చేశారు. ఆత్మకూరులోని ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం ముందస్తు జాగ్రత్తగా సెలవులు ప్రకటించాయి. కొంతమంది స్థానిక యువకులు స్వచ్ఛందంగా భవనాసి వాగుపై కాపలా ఉంటూ ప్రజలను, ప్రయాణికులను అప్రమత్తం చేస్తూ ప్రమాదాల బారిన పడకుండా చూస్తున్నారు.
జాబి నా పేరు. ఇది వడిరాజుపేట మన ప్రాజెక్ట్ నుంచి నీరు వదలడం జరిగింది. గత 2 రోజుల నుంచి ఇక్కడ రాకపోకలు అనేవి నిల్వ ఉండిపోయినాయి. దీనికి చర్య తీసుకున్న డిఎస్పీ గారికి, ఎంఆర్ఓ గారికి, కూటమి ప్రభుత్వంకు చాలా చాలా ధన్యవాదములు. ఈ ప్రభుత్వము వచ్చిన సంవత్సరంలోనే ఈ విధంగా జరిగి కూడా చర్యలు తీసుకున్నారంటే ఇది మొదటిసారిగా నా యొక్క భావం. ఇది పబ్లిక్ అనేది ఏం రాకపోకలు అనేది రాలేక ఇబ్బంది పడతారని అధికారులు అనేది చర్యలు తీసుకొని దీని మీద పోలీస్ ప్రొటెక్షన్ వాళ్ళకు కూడా ఇక్కడనే అధికారులు పెట్టడం జరిగింది.
పంపించారు.
దీనివల్ల కూటమి ప్రభుత్వం చాలా చాలా బాగా చేసింది. మేము కూడా స్వచ్ఛందంగా సంస్థకు మేము కూడా వాలంటీర్గా మేము ఇక్కడ ఉన్నాము.
మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ ఉదయం నుంచి?
మేము ఉదయం నుంచి ఇక్కడ పోలీసు వారకు మంచి చెడ్డ ఏదైనా ప్రజలు అనేది ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి ఏదైనా అనేది సజెషన్ అని ఇచ్చుకుంటూ ఉంటున్నాము.
ఎవరైనా ఇటుపక్క దారిలో పోతున్నారా?
ఇంతవరకు అయితే ఇప్పటి వరకు నిన్న నుంచి ఈ రోజు వరకు ఏం రాకపోకలు అనేది జరగలేదు.
పబ్లిక్ ఎవరైనా మేము పోతాం వెళ్తామని అటు చెప్పడం చేస్తున్నారు ఎవరైనా?
అనే వాళ్ళకు తగిన చర్యలు పోలీసు వారు ఇట్లా అనేది ఈ విధంగా ఉంది ఫ్లోటింగ్, ఇబ్బంది పడితే అందరం ఇబ్బంది పడతాం అనేది ఆపేస్తున్నారు.
పేరు మధుపవన్.
మేము స్వచ్ఛందంగా ఇక్కడ వాలంటీర్గా చేస్తున్నాము. ఎందుకంటే రాకపోకలు స్తంభించిపోయినాయి. ఇట్లా పోవడానికి కొత్తపల్లె, కురుకుంద గ్రామాలకు ఈ విధంగానే వెళ్ళాలి. ఏమంటే ప్రయాణికులకు ఇబ్బంది అవుతుందని మేము వాలంటీర్గా స్వచ్ఛందంగా వచ్చి చూపిస్తున్నాము. మన ఎంఆర్ఓ గారు, డిఎస్పీ గారు తగిన చర్యలు తీసుకున్నారు. ఇక్కడ ఈ విధంగా ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది. వరదరాజస్వామి బ్యాక్ వాటర్ వెనక్కి వచ్చాయి కాబట్టి ఇబ్బంది అవుతుంది అని వాళ్ళని నందికుంట వయా దుద్యాల ఆ విధంగా మళ్ళించారు. కురుకుందకు వెళ్ళే ప్రజలు ఆ విధంగా వెళ్తున్నారు. ఇక్కడ నుంచి ఎవరైనా స్వచ్ఛ దాటాలని చూస్తుంటే మేము ఆపి ఈ విధంగా వెళ్ళాలని చెప్తున్నాము.
పబ్లిక్ రెస్పాండ్ ఏమవుతున్నారు?
మంచిగానే రెస్పాన్స్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు తగిన విధంగా చెప్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా ఇబ్బంది పడతారని వాళ్ళందరూ స్వచ్ఛందంగా వెళ్ళిపోతున్నారు అక్కడికి.
ఈ రోడ్డు దాటాలంటే ఎట్లా ఇబ్బంది ఏముంటుంది?
అదే వాగు అడ్డం వస్తుంది కదా,
ఎట్లా ఎక్కడ ఈ నీళ్ళు ఎక్కడ నీళ్ళు ఇవన్నీ?
వరదరాజస్వామి ప్రాజెక్ట్ బ్యాక్ వాటర్ ఇది.
ఆత్మకూరు మండలంలోని కురుకుంద, వడ్లరామాపురము ఈ గ్రామాల్లో వడ్డరామాపురంకి వెళ్ళే దారిలో పీతురువాగు, అలానే కురుకుందకి వెళ్ళే దారిలో భవనాశి వాగు మనకి బీఆర్ఎస్పి ప్రాజెక్టు గేట్లు ఎత్తడం వల్ల బ్యాక్ వాటర్ అంతా కూడా వాగుల్లోకి వచ్చేసి మన రాకపోకలకు అంతరాయం కలిగిస్తుంది. దానికి సంబంధించి మనం ఈరోజు ఇక్కడ పోలీస్ వారు అలానే రెవెన్యూ వాళ్ళతో గ్రామ తలారులని, ఈఆర్ఓలని, అలానే పోలీస్ వారిని కూడా పికెటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని మీద ఈ గ్రామాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి కొన్ని గంటల వరకు కూడా నీటి ప్రవాహం తగ్గేంత వరకు వాగులు దాటడానికి ప్రయత్నం చేయవద్దని చెప్పేసి గ్రామ ప్రజలకి అలానే మండలంలో నుంచి వెళ్ళే రాకపోకలకు వెళ్ళే ప్రజలందరికీ కూడా కోరుతున్నాము. అలానే అధిక వర్షపాతం ఇంకా రాగల 2 రోజుల్లో కూడా మనకి అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాతావరణ హెచ్చరికల నేపథ్యంలో మండలంలోని ప్రజలందరూ కూడా జాగ్రత్తలు పాటించి వాగులు దాటేటప్పుడు కానీ, అలానే పొలాల్లో కరెంటు మీటర్ల దగ్గర కానీ, ఇళ్లల్లో విద్యుత్ తీగల దగ్గర కానీ, విద్యుత్ స్తంభాల వద్ద చిన్నపిల్లల్ని వెళ్ళనీయకుండా, అలానే పొలాల్లో ఉన్న మన మీటర్లు వాటి దగ్గర స్విచ్ బోర్డులు అవన్నీ కూడా జాగ్రత్తలు చూసుకొని వాటిని వేసేటప్పుడు కానీ తగు జాగ్రత్తలు తీసుకొని ఉండవలసిందిగా కోరడమైంది. అలానే కాస్త వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల విషపురుగులు కూడా మన చుట్టుపక్కల ప్రాంతాల్లో సంచరించే అవకాశం ఉంది కాబట్టి పాములు అవన్నీ కూడా చిన్నపిల్లల్ని తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా, అలానే కుటుంబంలోని సభ్యులందరూ కూడా అప్రమత్తంగా ఉండేసి ఈ అధిక వర్షాలు ఈ 2-3 రోజులు జాగ్రత్త వహించి మండలాధికారులు సహకరించవలసిందిగా కోరడమైంది.